ఇందాక మన కక్కెర ఒక ఒరిగి పిల్ల ఉంది కదా, దానికైతే కొడేసారని చెప్పాను కదా, కాలు ఇరిగిపోయిందని చెప్పాను కదా. సో అదైతే నేను ఒకసారి చూపిస్తాను. దానికి చిన్న కట్ట అయితే కట్టాను. మంచి పిల్ల అంటే నిజంగా సూపర్ కావాల్సింది, మంచి లైన్లో వరకు రావాల్సింది, మంచి పెద్ద పందెంకి రావాల్సింది. ఒక యాభై నుంచి లక్ష వరకు మనం కట్టుకోవచ్చు మన ఏరియాలో అయితే, మన గిరిజన మా ట్రైబల్ ఏరియాలో అయితే. అదే కిందకైతే అలాంటి కోళ్ళు పక్కాగా రెండు లక్షల నుంచి ఐదు లక్షల దాకా కూడా కట్టుకోవచ్చు, దాన్ని తయారు చేసుకుంటే, కరెక్ట్గా చేసుకుంటే, కానీ అలాంటి పిల్లలు తయారు చేసుకుంటే. సో అదనమాట ఒకసారి చూపిస్తాను చూడండి. సూపర్ మంచి పిల్ల అండి, మంచి క్వాలిటీ పిల్ల. ఒకసారి చూసి చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూడండి మీకు ఎలా కనిపిస్తుంది, ఎంత చక్కగా కనిపిస్తుంది ఈ పిల్ల. ఒరుగండి ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది. జుట్టు కూడా చూడండి ఎలా ఉంటుంది జుట్టు చూడండి. నాకు ఇలా ఈ ఈ విధంగా వచ్చే జుట్టు అయితే చాలా ఇష్టం, చాలా టెంపర్గా ఉంటాయి కోళ్ళు అనమాట. అది చూడండి ఒకసారి ఎంత బాగుంది ఇది చూడండి ఒకసారి. ఇలాంటి పిల్ల మిస్ అవుతే మనకి ఎంత బాగుంటుందో చూడండి. ఇదిగో ఈ కాలు, ఇదిగో ఆడి కట్టు కట్టాను చూడండి, వాసిపోయింది ఫుల్గా. ఆ కాలు చూడండి, ఈ కాలు చూడండి, ఫుల్గా వాసిపోయింది. ఇంకా అది సెట్ అవుతుంది అంటే నాకు నమ్మకం లేదు. దేవుడి దగ్గర ఒకవేళ సెట్ అవుతే చూద్దాం అప్పటికి. సో ఏమన్నా కటింగ్ అయినా ఇచ్చేసుకోవచ్చు, లేదంటే మనమన్నా కటింగ్ చేసి తినేవచ్చు తినేవచ్చు. కానీ మంచి వాటం అండి నిజంగా, చెప్పకూడదు కానీ చూడండి ఒకసారి ఎంత బాగా కనిపిస్తుంటుంది ఇది. ఎంత అంటే అంత బాగుంటుంది, చెప్పకూడదు కానీ. ఇలాంటి కోళ్ళని కొట్టేస్తే అంటే ఇలా కాలు ఇరిగి ఇరిగిపోయినట్టు కొట్టేస్తే, ఇరిగిపోయినట్టు కాదు, కాలు ఇరిగినట్టు ఇరిగిపోయే విధంగా కొట్టేస్తే మనకి ఎంత లాస్ అండి, చెప్పకూడదు కానీ. మనం ఎంత కష్టపడుతుంటామో ఆ కష్టానికి ఫలితం లేకుండా చేద్దాం అనుకుంటే ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కి పారదొబ్బాలి ఇలాంటి వాళ్ళకి. నిజంగా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. జస్ట్ ఒక అరగంటలోనే ఫ్రాక్షన్ ఆఫ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే అయిపోయింది ఇంకా అంతే. ఇంకా నేను సడన్గా వచ్చేసరికి దీంట్లో సొట్ట అవుతుంది. ఒకవేళ నా కోడి ఏమైనా తనేసిందంటే ఇంత పెద్ద కోడికి ఎలా తనేస్తుంది అబ్బా, వేరే కోళ్ళు తనంత ఇది ఉండదు. తంటే పెద్ద పెట్ట అయినా తని ఉండాలి గట్టిగా, అలాంటప్పుడు విరగడం అలా జరుగుతుంది అని విరగదు. పెట్టెలన్నీ కట్టేస్తున్నాను, అంటే పోట్లాడి పెట్టెలన్నీ. ఎలాగని చూస్తే నాకు బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత మనోడని తెలిసింది ఒకడు తెలుసు, కాకపోతే ఎందుకులే అని సైలెంట్గా ఉన్నాను. సూపర్ అండి నిజంగా, అసలు ఎంత బాగుంటుందంటే అసలు చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తుంది అది. దాని వాటం చూడండి. ఏంటంటే కష్టపడేవాడు ఉంటే బాధ పెట్టేవాడు కూడా ఒకడు ఉంటాడు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిజంగా ఫ్రెండ్స్ నేను ఎన్నో కష్టాలు పడుతున్నాను. అసలు నేను మానసికంగా కూడా చాలా ఒత్తిడిలో ఉన్నాను, చెప్పకూడదు కానీ అది మా నా దగ్గర ఉన్న వాళ్ళు తెలుసు, నా ఫ్రెండ్స్కి మాత్రం తెలుసు. మానసికంగా ఒక ఐదు సంవత్సరాలు ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది. సో బయటకు తిరగకుండా ఎందుకు బయట తిరగాలంటే ఒక భయంతో తిరుగుతున్నాను. అది నాకు ఒక చిన్న ఫోబియాలాగా అయిపోయింది అనమాట. అది సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయికి ఎదిగే తీరండి.